గుర్తు చేసుకునే సందర్భంగా ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి మాట్లాడితే ఆయన అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అవి నెరవేర్చకపోగా ఎవరైనా దాని గురించి అడిగితే వారి మీద దాడులు చేయడము కేసులు పెట్టడం జరుగుతూ ఉంది మీరందరూ చూసారు ఇవాళ ఎలక్షన్స్ టైంలో మన కూటమి నాయకులు ఇంటింటి వద్దకు వచ్చి ఒక బాండ్ పేపర్ ఇచ్చి మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తా వచ్చారు కానీ అవి ఏవి నెరవేర్చకపోగా ఎవరైనా వాటి గురించి అడిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం జరుగుతూ ఉంది మీరు ఇప్పుడు చూస్తున్నారు దాడిపత్రిలో కూడా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో పెద్దారెడ్డి గారిని కాన్స్టెన్సీలో కూడా రానివ్వకుండా చేయడం జరుగుతూ ఉంది కానీ ఎవరు ఆయన నాపలేరు ఖచ్చితంగా ఆయన వస్తారు కాన్స్టెన్సీలోకి వచ్చి మీ అందరి సమస్యలు తీరుస్తారు మీ అందరికి అండగా నిలబడతారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఖచ్చితంగా వచ్చి మీకందరికీ తోడు నిల్చొని మీకు ధైర్యం ఇస్తూ ఆయన మీకోసం పోరాడి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను ఇన్ని రోజులు మీరు ఆయన కోసం వేచి చూసి ఆయనకి గురించి ఆలోచించి ఆయనతో నడుస్తూ మా కుటుంబానికి ఇంత ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న తాడిపత్రి కాన్స్టెన్సీ ప్రజలకి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ఇదే నా ధన్యవాదాలు